బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది గత ప్రభుత్వాన్ని చూస్తే. రైతుకి వ్యక్తిగత యాంత్రీకరణ పరికరాలు ఎంత అవసరం అంటే, ఈరోజు ఆధునిక పరిజ్ఞానం వచ్చింది. ప్రతి ఒక్కరూ యాంత్రీకరణ ఉపయోగించి వ్యవసాయాన్ని చేసి దాని ద్వారా కొంత లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. కానీ 5 సంవత్సరాల్లో యాంత్రీకరణ అనే పదం ఈ రాష్ట్రంలో కనిపించలేదు. ఆ రోజు చంద్రబాబు నాయకత్వంలో ఏ రోజు గర్వంగా నేను చెప్పగలుగుతున్నాను, 3.24 లక్షల మంది రైతులకి 988 కోట్లు ఖర్చు పెట్టి ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా సబ్సిడీ మీద యాంత్రీకరణ ఇచ్చాం. ఈ 5 సంవత్సరాల్లో ఒక్కటంటే ఒకటి ఇవ్వలేదు. చివరికి కొడవలి పిడి కూడా ఈ ప్రభుత్వంలో ఇవ్వలేదంటే వ్యవసాయ రంగాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేశారో ఇది ఒక ఉదాహరణ అని చెప్పి తెలియచేస్తున్నాను. అందుకే మళ్ళీ వ్యక్తిగత వ్యవసాయ పరికరాలు సబ్సిడీ మీద ఇవ్వడానికి ఈరోజు రెండవ సంతకం పెట్టాను. దీనికి గైడ్లైన్స్ అన్నీ కూడా ఫ్రేమ్ చేసి మళ్ళీ రైతాంగానికి అన్ని అవసరమైనటువంటి పరికరాలన్నీ కూడా ఇస్తాము.